నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. సుందరాకాండలో నిన్నటి రోజున మనము మొదటి సర్గ చెప్పుకున్నామండి. ఈ రోజున రెండవ సర్గకి వెళ్ళిపోదాం. నిన్నటి సర్గలో హనుమంతుడు లంకా నగరం దగ్గరకు వచ్చేసి అక్కడ బార్డర్స్లో ఉన్నటువంటి లంబ పర్వతం మీద దిగుతాడనమాట. అయితే అలా పైనుంచి కిందకు ఒక్కసారిగా దిగిన ఆ హనుమంతుడి పదఘటనతోటి ఆ పర్వతం అంతా కూడా ఇలా ఊగిపోతుందండి. అంటే అతని బలం ఎంతటిదో చెప్పవచ్చు. అప్పుడు అంత దూరం ప్రయాణం చేసి నూరు యోజనాలు ప్రయాణం చేసి వచ్చిన హనుమంతుడు ఎక్కడ అలసిపోవడం కానీ ఆయాసం కానీ ఏమీ రావన్నమాట. అతను అనుకుంటాడు, ఎన్నో కొన్ని వేల యోజనాలు ప్రయాణించగలిగే శక్తి ఉన్నవాణ్ణి నేను, ఈ వంద యోజనాలు నాకు లెక్క అని అనుకుంటాడు అనమాట. అంటే ఏంటంటే చిన్నప్పుడే పసిబాలుడుగా ఉన్నప్పుడే సూర్యమండలం దాకా వెళ్ళగలిగిన వీరుడతను. ఎవరతను? స్వయంగా వాయుదేవుడి పుత్రుడు, అతడి అంశతోటి జన్మించినవాడు. వాయువు లేని ప్రదేశం ఎక్కడుందండి? వాయువు వెళ్ళలేని ప్రదేశం ఎక్కడుందండి? అలాగే అతని కుమారుడు కూడా అంతే కదా, వాయునందనుడు. అలా అని అనుకుంటాడనమాట. బయట నుంచి లంకా నగరము దూరంగా కనపడుతూ ఉంటుంది. అది ఎంత అందంగా ఉందంటే దాన్ని విశ్వకర్మ నిర్మిస్తాడనమాట. అయితే ఆ లంకా నగరాన్ని చూస్తే విపరీతమైన భద్రత. అంటే ఈ సీతాదేవిని అపహరించిన తర్వాత రావణాసురుడు భద్రతను ఇంకా విపరీతంగా పెంచేశాడు. ఆ కోట చుట్టూతా కూడా రెండు ప్రాకారాలు ఉన్నాయి. ఒకటేమో మట్టితో కట్టిన ప్రాకారము, ఒకటేమో రాతితో కట్టిన ప్రాకారము. అంటే దాంట్లోకి కనీసం చిన్న చీమ కూడా ప్రవేశించే అవకాశం లేకుండా విపరీతమైన రక్షణ వ్యవస్థ ఉంది. ఆ కోట వైపు చూస్తే టీవీగా రెపరెపలాడుతూ ఉన్నటువంటి జెండాలు కనిపిస్తూ ఉన్నాయి. హనుమంతుడు ఆ లంకా పట్టణాన్ని చూసి తనలో తను ఇలా అనుకుంటాడనమాట, బయట నుంచి చూడటానికే ఇంత అభేద్యంగా ఉంది, అంటే కనీసం గాలి కూడా దూరే సందుందా అనేంత రక్షణ వ్యవస్థ ఉంటే వానర వీరులు ఎలా వస్తారు? నేను సుగ్రీవుడు అంగదుడు తప్ప ఇంకెవరు ఈ సముద్రాన్ని దాటగలము? దాటినా ఈ లంకలోకి ఎలా ప్రవేశించగలము? ఆ వానర వీరులందరూ ఏ పాటి ఈ రాక్షసుల ముందు ఎలా జరుగుతుంది అని ఆలోచనలో పడతాడు. అలా పడ్డాక మళ్ళీ తనలో తనే ఇలా మాట్లాడుకుంటాడు, ఇదేంటి, నన్ను అసలు నా ప్రభువు ఎందుకు పంపించాడు? సీత జాడ కనుక్కోమని పంపించాడు. ఇప్పుడు నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు, సీతాదేవిని చూడలేదు, సీత జాడ కనుక్కోలేదు, అప్పుడే యుద్ధం గురించి ఆ రావణాసురుణ్ణి గెలవడం గురించి నేను ఎందుకు ఆలోచిస్తున్నాను?
ఇప్పుడు ప్రభువు నాకు ఇచ్చిన పని నేను చెయ్యాలి కానీ ఒక బుద్ధిమంతుడైన వాడు ఎప్పుడైనా సరే ప్రభువు తనకు అప్పగించిన పనులు చేసి తర్వాత వేరే విషయాల గురించి మంచా చెడా అని ఆలోచించాలి. నేను ఏమి చేయకుండా ముందరే ఆలోచించేసి నాకు ఉన్న ధైర్యాన్ని కూడా పోగొట్టేసుకుని అయ్యో ఎలా చేరగలమని ముందరే నేను నెగిటివ్గా అనేసుకుంటే ఇంకా నా పని ఎలా అవుతుంది? కాబట్టి నాకు ఇచ్చిన పనిని ఫస్ట్ నేను సక్రమంగా నిర్వహిస్తాను. నన్ను సీత జాడ కనుక్కోమన్నాడు. ఫస్ట్ అసలు ఈ లంకా నగరంలో సీతాదేవి బ్రతికే ఉందా అనే విషయం నేను తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ఆవిడ ఎక్కడుందో నేను తెలుసుకోవాలి. అంతేకాని మిగతా విషయాలు పక్కన పెట్టాలి అని చెప్పేసి హనుమంతుడు అనుకుంటాడు. చూసారా అండి, ఈ సంగతి ఇండైరెక్ట్గా ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్కి మనం అనుసంధానం చేస్తే కనుక ఒక ఎంప్లాయర్ మనకి ఏ పని చెప్పాడో మనం ఆ పని చెయ్యాలి. కానీ ఇది చేయడం వల్ల కంపెనీకి లాభమా నష్టమా, ఏం జరుగుతుంది, దానివల్ల పర్యవసానాలు ఎలా ఉంటాయి అని ఎంప్లాయీ అప్పుడు ఆలోచించకూడదు. ఫస్ట్ ఇచ్చిన పనిని మనము చేసేయాలి. అట్లా ఆలోచించి అయ్యో ఈ పని వల్ల మనకి లా కంపెనీకి లాస్ అయిపోతుంది అని ఎంప్లాయీ అనుకున్నాడు అనుకోండి, అతను చేసే పని కూడా సక్రమంగా చేయలేడు. అందుకని మంచి చెడులు ఆలోచించే చెప్తాడు కదా యజమాని. ఒకవేళ మంచి ఉన్నా యజమాని చూసుకుంటాడు, చెడు ఉన్నా యజమాని చూసుకుంటాడు. మధ్యలో నాకు ఇచ్చిన పని నేను మానేసి మిగతా ఆలోచనలు ఎందుకు ఆలోచించాలి? కాబట్టి ఫస్ట్ మనము ఆ యజమాని ఇచ్చిన పనిని సక్రమంగా చేసేసిన తర్వాత కంపెనీకి లాభం కలిగేవి ఏమైనా వేరే పనులు ఏమైనా ఉంటే చెయ్యొచ్చు. అలా అని ఒక ఎంప్లాయీ ఆలోచించాలి. ఇదే విషయము గురు శిష్యులకి, స్టూడెంట్ టీచర్స్కి, పేరెంట్స్ పిల్లలకి కూడా వర్తిస్తుందండి. ఇప్పుడు గురువు ఒక మార్గం చూపిస్తాడు, ఆ మార్గంలో వెళ్ళు అని చెప్తాడు. శిష్యుడు ఆ మార్గంలో వెళ్లకుండా అలా వెళ్తే ఇలా అవుతుందేమో, ఇలా వెళ్తే అలా అవుతుందేమో, అది చేస్తే ఇది అవుతుందేమో, అప్పుడు ఏమైపోతుందో ఇలా ఆలోచించి ఉన్న పని కూడా చేయకుండా అయిపోకూడదండి. పిల్లలు కూడా అంతే, ఎగ్జామ్కి డెస్పరేట్ అయిపోతూ ఉంటారు. అయితే టీచరు ఒక మార్గం చెప్తాడు, నువ్వు ఇలా చదువు ఇలాగా అని ఒక టైం టేబుల్ తయారు చేసి అతనికి ఇస్తే, అమ్మో నేను ఇది చదివితే ఇది రాకపోతే వేరే క్వశ్చన్ వస్తే ఏమైపోతుందో అని ఆలోచించి భయపడిపోయి ఏమవుతుందో, అడ్వర్స్ ఎఫెక్ట్ ఏమొస్తాయి, అమ్మో నాకు పేపర్ వేరే క్వశ్చన్ వస్తుందేమో, ఇవి ఆలోచించేసి ఈ ఉన్నది కూడా చదవకుండా పోతాడు. పిల్లలు కూడా అంతేనండి. ఇప్పుడు తల్లి తండ్రి ఒక మార్గం చూపిస్తారు, నానా ఇలా వెళ్ళు, ఇలా చెయ్యి అని చెప్తారు. చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, అలా కాదు, ఇలా వెళ్తే అలా అవుతుంది, అలా వెళ్తే ఇలా అవుతుంది. అరే నువ్వు ఇది కూడా చెయ్యవు కదా ఆ ప్రాసెస్లో, నువ్వు అటు అది చేయలేవు ఇది చేయలేవు, మధ్యలో అలాగా ఆలోచిస్తూ ఉండిపోతావు. నీ జీవితం ఇంకా ముందరికి ఎలా సాగుతుంది? అందుకని ఏదో ఒక మార్గ నిర్దేశకత ఉన్నప్పుడు ఆ నిర్దేశించిన పని మీద ఫోకస్ చేసి అది కంప్లీట్ అయ్యాక వేరే పనులు చేసుకోవాలి మనం. అదే విషయము అంటే ఏంటి, హనుమంతుడిలాగా మనకి మనమే చెప్పుకోవాలన్నమాట. కాదు, first let me finish off this, ఇది అయిన తర్వాత దాని గురించి ఆలోచిద్దాం. స్టెప్ బై స్టెప్ ఆలోచించాలి కానీ ఏమి మొదలు పెట్టకుండానే మనము వేరే దూరాలోచన చేసేసి ఉన్న పని కూడా చేయకుండా ఉండిపోకూడదని మనకి ఈ సుందరాకాండలో ఈ సర్గలో ఎగ్జాంపుల్ దొరికిందండి. ఈ సర్గని మనము ఆదర్శంగా తీసుకొచ్చండి. హనుమంతుడు ఎలా అయితే తనకి తనే చెప్పుకుని మళ్ళీ తను కరెక్ట్ చేసుకుని తను సరైన మార్గంలోకి వెళ్ళాలని అనుకుంటాడో, మనం కూడా అలాగే మనకి మనము ఆలోచించుకుని సరైన మార్గంలో మనం ప్రయాణం చేయాలండి. అదేవిధంగా హనుమంతుడు కూడా యజమాని ఇచ్చిన పనిని ఫస్ట్ చేసేస్తా, తర్వాత సంగతి తర్వాత. నాకేం పని ఇచ్చాడు? సీతాదేవిని కనుక్కోమన్నాడు, చూడమన్నాడు, ఉంగరం ఇచ్చాడు, అది నేను ఆ మాతకి అందించాలి, ఇది నా పని. కాబట్టి ప్రస్తుతం నేను ఆ పని మీద ఫోకస్ చేస్తాను అని హనుమంతుడు తనలో తనే ఇంకా లంకలోకి వెళ్లకుండా బయట ఉండే ఆలోచిస్తాడు. తర్వాత ఈ రాక్షసులందరిలోకి నేను ఇప్పుడు వాళ్ళందరూ నన్ను కనుక్కుంటే నేను వెళ్ళిన పని కాస్త పాడైపోతుంది. ఎందుకంటే ఓహో వీడెవడో శత్రువు వచ్చాడని వీళ్ళందరూ అప్రమత్తమైపోయి ఆ సీతాదేవిని ఎక్కడైనా దాచేయచ్చు. కాబట్టి ఇప్పుడు నేను ఆ పని చేయకూడదు, నేను రాక్షసుల్లాగా మారిపోదామా అంటే వీళ్ళేమో చాలా తెలివైన వాళ్ళు, మాయారూపులు, వీళ్ళంతా మాయావులు, వీళ్ళకి ప్రతీదీ తెలిసిపోతుంది. కాబట్టి నేను రాక్షసుల్లాగా మారే అవకాశం లేదు. కాబట్టి ఒక ఆలోచన చేసి నేను ఈ వాళ్ళ వాళ్ళ కంట పడకుండా లంకా నగరంలోకి ఎలా చొరబడాలి అని ఆలోచిస్తాడు. ఆలోచించి తన శరీరాన్ని అతి చిన్నగా తయారు చేసుకుంటాడు. తను మారిపోతాడు, చిన్న పిల్లిలాగా, ఇంత బుజ్జి కిట్టెన్ లాగా అయిపోతాడు. అయిపోయి ఆ లంకలోకి ప్రవేశించాలి అని ఆలోచిస్తాడు. వెలుతురుగా ఉన్న సమయంలో నేను ఈ లంకలోకి ప్రవేశించే మార్గమే లేదు కాబట్టి సాయంకాలం దాకా నేను ఉపేక్షిస్తాను అని చీకటి పడేదాకా ఆగి తన శరీరాన్ని అతి చిన్నగా చేసి అతను లంకలోకి వెళ్ళడానికి బయలుదేరతాడు. అతనిని ప్రోత్సహిస్తున్నాడా అన్నంత అందంగా ఆకాశంలో ఉన్న చంద్రుడు తన వెన్నెలని విరజిల్లుతూ ఉన్నాడు. చుట్టుపక్కలంతా నక్షత్రాల కాంతితో ఆ చంద్రుడు అలా వెలిగిపోతూ ఆ వెన్నెలని ఆ స్వామికి దారి చూపిస్తున్నాడా అన్నట్టుగా కురిపిస్తూ ఉంటాడండి. ఆ తర్వాత ఏం జరిగిందో మూడవ సర్గలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.